హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 3rd Class Telugu నుండి కవులు, పాఠం, ప్రక్రియలు, ఇతివృత్తం. వీటిని ఈజీ వేలో కోర్సు రూపంలో అయితే నేర్చుకుందాం ఫ్రెండ్స్. తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ వచ్చే టాపిక్స్ ఇవి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ తెలుగు తల్లి, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. దీన్ని మీకు వివరించక్కర్లేదు అనుకుంటాను. సెకండ్ వన్ మర్యాద చేద్దాం, ఇతివృత్తం హాస్యం, ప్రక్రియ కథ. హాస్యం చేయట్లేదు, మర్యాదగా ఆ కథ ఇటివ్వు. హాస్యం అంటే ఇతివృత్తం, మర్యాదగా అంటే మర్యాద చేద్దాం, కథ అంటే ఇక్కడ ప్రక్రియ. దీన్ని మరొక కోట్ చూద్దాం ఫ్రెండ్స్. ఆ కథ అంతా హాస్యంగానే ఉంది, మర్యాదగా మార్చు. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. మీకు ఇంకా ఈజీగా గుర్తుండాలంటే మర్యాద రామన్న కథ అంతా ఎలా ఉంటుంది, హాస్యంగానే ఉంటుంది కదా. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ మంచి బాలుడు సహానుభూతి, ప్రక్రియ గేయ కథ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మంచివారిని గురించి ఒక గేయ కథ చెప్తాను, సహనంగా విను. మంచివారి గురించి అంటే ఇక్కడ మంచి బాలుడు పాఠం, ఒక గేయ కథ చెప్తాను అంటే గేయ కథ అనేది ప్రక్రియ, సహనంగా విను అంటే సహానుభూతి. నెక్స్ట్ వన్ నా బాల్యం పాఠం, ఇతివృత్తం కలలు, ప్రక్రియ ఆత్మకథ. నా బాల్యాన్ని ఆత్మకథ రాసుకోవాలని కలలు కన్నాను. నా బాల్యాన్ని ఆత్మకథగా రాసుకోవాలని కలలు కన్నాను. నా బాల్యాన్ని అంటే నా బాల్యం లెసన్ నేము, ఆత్మకథగా రాసుకోవాలని ఆత్మకథ అనేది ప్రక్రియ, కలలు కన్నాను కలలు అనేది ఇతివృత్తం. నెక్స్ట్ పొడుపు విడుపు లెసన్ నేము, ఇతివృత్తం భాషాభిరుచి, ప్రక్రియ సంభాషణ. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. సంభాషణలు పొదుపు చేయకూడదు అంటే భాష మనకి రావాలంటే ఎదుటివారితో మనం సంభాషించాలి, మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి. అప్పుడే మనకు భాష అనేది పెరుగుతుంది, భాషాభిరుచి అనేది కూడా ఉంటుంది. సో ఇక్కడ పొదుపు చేయాలి, పొదుపు చేయకూడదు అంటే పొడుపు విడుపు. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. భాషాభిరుచి అనేది ఇతివృత్తం, పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. సంభాషణ అనేది ప్రక్రియ, పొదుపు చేయకూడదు అంటే పొడుపు విడుపు. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలను పొడుపు కథల్లో మాట్లాడుకోవాలి. ఇక్కడ కథ అంటే మళ్ళీ మీరు ప్రక్రియ కథలోకి వెళ్ళిపోతారని చెప్పి నేను ఈ కోడ్ చెప్పలేదు ఫ్రెండ్స్, జస్ట్ ఇదే చెప్పాను. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలను పొదుపు చేయకూడదు. నెక్స్ట్ వన్ మేమే మేకపిల్ల, పరస్పర సహకారం ఇతివృత్తం, కథ ప్రక్రియ. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. ఏ మేకపిల్ల అంటే మేమే మేకపిల్ల లెసన్ నేము, పరస్పరం సహకారం అంటే యాజ్ it ఈజ్గా ఇతివృత్తం చేసుకోవాలి కదా. కథ అంటే కథ అనేది ప్రక్రియ.
నెక్స్ట్ వన్ పద్యరత్నాలు, నైతిక విలువలు ఇతివృత్తం, ప్రక్రియ, పద్యాలు. చూడండి, ఎక్కడైనా ఏ క్లాస్లో అయినా పద్యరత్నాలు కానీ, మేలిమి రత్నాలు కానీ, నీతి పరిమళాలు కానీ వాటికి ఇతివృత్తం నైతిక విలువలే వస్తుంది, ప్రక్రియ పద్యాలే వస్తుంది. సో మీరు కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేయచ్చు, దీనికి కూడా అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ మా ఊరి ఏరు ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రక్రియ గేయం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు పాటలు సరిపోవట. మా ఊరు ఏరు అంటే ఇక్కడ లెసన్ నేము, వర్ణించాలంటే ప్రకృతి వర్ణన, గేయాలు సరిపోవు, గేయం అనేది ప్రక్రియ. లాస్ట్ వన్ తొలి పండుగ లెసన్ నేము, ఇతివృత్తమేమో సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ ఏమో కథనం, కథ కాదండి కథనం. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం మనం చాలా ధనం ఖర్చు పెడుతూ ఉంటాం. ధనం అని ఎందుకు తీసుకున్నానంటే కథ కథనం అన్నానంటే మీరు ఖచ్చితంగా కథ అని పెట్టేసుకొని మీరు మర్చిపోతూ ఉంటారు. సో అందుకని ఇక్కడ కథనం, కథనంలో ధనం అనే పదం తీసుకున్నాను మీకు ఈజీగా గుర్తుండాలని చెప్పి. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం ఖర్చు పెడుతూ ఉంటాం. పండుగలు అంటే ఇక్కడ తొలి పండుగ, సంస్కృతి సాంప్రదాయాలు అనేది ఇతివృత్తం, కథనం అనేది ప్రక్రియ. సో మరొకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఈజీగా. తెలుగు తల్లి గురించి దేశభక్తితో గేయాలు పాడాలి. నెక్స్ట్ హాస్యం చేయట్లేదు, మర్యాదగా ఆ కథ ఇటువు. మరొక రెండు కోడ్లు కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఆ కథ అంతా హాస్యంగానే ఉంది, మర్యాదగా మార్చు, మరొక కోడు. మర్యాద రామన్న కథ అంతా ఎలా ఉంటుంది? హాస్యంగా ఉంటుంది. నెక్స్ట్ మంచివారి గురించి ఒక గేయ కథ చెప్తారు, చెప్తాను సహనంగా విను. మంచివారి గురించి ఒక గేయ కథ చెప్తాను, సహనంగా విను. నెక్స్ట్ నా బాల్యాన్ని ఆత్మకథగా రాసుకోవాలని కలలు కన్నాను. భాషాభిరుచి పెరగాలంటే సంభాషణలు పొదుపు చేయకూడదు. ఏ మేకపిల్ల పరస్పరం సహకారం చేసుకోవాలి కదా. నెక్స్ట్ పద్యరత్నాల నైతిక విలువలు, పద్యాలు, ఇది యాజ్ it ఈజ్గా దీనికి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. మా ఊరు ఏరును వర్ణించాలంటే గేయాలు సరిపోవు. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం చాలా ఖర్చు పెడుతూ ఉంటాం. పండుగలు సంస్కృతి సాంప్రదాయాల కోసం ధనం ఖర్చు పెడతాం. ధనం అంటే ఇక్కడ కథనం, సంస్కృతి సాంప్రదాయాలు అంటే యాజ్ it is ఇతివృత్తం, పండుగలు అంటే తొలి పండుగ. Lesson name.
Third class Telugu ప్రక్రియలు ఇతివృత్తానికి సంబంధించిన కోడ్స్ ఇవే ఫ్రెండ్స్. మీ దగ్గర టైం ఉంటేనే చూడండి, లేదా స్కిప్ చేసేయండి. ఎందుకంటే మీ సమయాన్ని వృధా చేసి నేను చూడమంటం కరెక్ట్ కాదు. సో అందుకనే మీకు టైం ఉంటేనే ఇవి చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే సోషల్ సైన్స్ సంబంధించిన వీడియోస్ చేయమంటున్నారు. నాకు చేయాలనే ఉంది, కాకపోతే ఎయిత్ క్లాస్కి క్వశ్చన్ ఆన్సర్ ఎలా అయితే ఇచ్చానో అలా చేయాలని నా ఉద్దేశంతో నేను చేయట్లేదు. సెవెంత్ క్లాస్ మొత్తం లెసన్ సంబంధించిన ఆబ్జెక్ట్ వైజ్గా పీడిఎఫ్ అయితే నా దగ్గర ఉంది. కానీ అలా మీకు ఆప్షన్స్ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి మీకు వీడియోస్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎయిత్ క్లాస్లో క్వశ్చన్ ఆన్సర్ ఎలా అయితే ఇచ్చానో అలాగే సెవెంత్ కూడా seventh sixth ninth new syllabus కూడా ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నాను. అలా ఇస్తేనే నాకు కూడా సాటిస్ఫాక్షను, మీకు టై టైము సేవ్ అయ్యే విధంగా ఇవ్వాలనేదే నా ఆలోచన. సో అర్థం చేసుకోండి. ఖచ్చితంగా డిఎస్సికి అయితే ఇవ్వడానికి నేను మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. So please try to understand. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you thank you for watching.